తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
బంగారం లక్ష దాటుతోంది. రేపో మాపో లక్షకు చేరడం పక్కా అంటూ వచ్చిన వార్తలను నిజం చేస్తూ తులం బంగారం ధర అక్షరాల లక్షకు చేరిపోయింది. దీంతో బంగారం పేరు చెబితే సామాన్యుడు భయపడే పరిస్థితి నెలకొంది. అంతర్జాతీయ స్థాయిలో నెలకొన్న ఆందోళనకర పరిస్థితుల కారణంగా బంగారానికి రెక్కలొచ్చాయి. బంగారంపై పెట్టుబడి సురక్షితమని అందరూ నమ్ముతున్న నేపథ్యంలో బంగారం ధరలు అమాంతం పెరిగిపోయాయి. ఇలా రోజురోజుకు పెరుగుతూ వచ్చిన గోల్డ్ ఆల్ టైమ్ రికార్డుకు చేరుకుందని చెప్పుకోవచ్చు. నిన్న సాయంత్రానికి 24 క్యారెట్స్ బంగారం ధర 1,00,000 రూపాయలకు చేరుకుంది. దేశంలో ఒక్కో నగరంలో ఒక్కోలా బంగారం ధరలు ఉంటాయి. కొన్ని నగరాల్లో ఇప్పటికే తులం బంగారం లక్షకు చేరితే మరికొన్ని నగరాల్లో త్వరలోనే ఈ మార్కు దాటే అవకాశం కనిపిస్తోంది. ఇదిలా ఉంటే బంగారం ధరలు మరింత పెరగొచ్చని నిపుణులు భావిస్తున్నారు. వారు అలా ముందే చెప్పడానికి పెళ్లిల సీజనే కారణం. ప్రస్తుతం పెళ్లిల సీజన్ నడుస్తూ ఉండడంతో బంగారానికి అధిక డిమాండ్ పెరిగింది. అయితే బంగారం ఎంత పెరిగినా కొనడం మాత్రం పక్కా అంటూ గోల్డ్ షాప్ లో జనం అయితే కిటకిటలాడుతున్నారు. ఇక దానికి తోడు అక్షయ తృతీయ దగ్గర పడుతోంది. ఈ రోజు కనీసం గ్రాము బంగారమైనా కొనాలని చాలా మంది నమ్ముతూ ఉంటారు. ఇలా బంగారం కొనుగోళ్లకు ప్రజలు ఆసక్తి చూపుతున్నారు కాబట్టి ధర మరింత పెరిగే అవకాశం ఉందని కూడా అంచనా వేస్తున్నారు నిపుణులు. బంగారం ధర ఇదే స్థాయిలో పెరుగుతూ పోతుంటే ఈ ఏడాదిలోనే తులం ధర 1,30,000కు చేరుతుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం తులం బంగారం అంటేనే నోరెళ్లబెడుతున్న సామాన్యులు ఏడాది చివర్లో బంగారం ధరను చూసి ఎలా రియాక్ట్ అవుతారో ఏమో. మొత్తంగా బంగారం అనేది ధనవంతుల వస్తువుగా మారిపోతుంది. పేదవాడు ఆ పేరెత్తే పరిస్థితులు మెల్లగా దూరమవుతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ ఏడాది ఆరంభంలో తులం బంగారం ధర 80,000 దాటింది. కానీ ఈ 3-4 నెలల్లోనే 1,00,000 రూపాయలకు చేరుకుంది. అంటే అతి తక్కువ సమయంలో ఏకంగా 20,000 పెరిగిందని చెప్పుకోవచ్చు. అంటే ఇది 26% పెరుగుదల. మొత్తంగా గత 5 ఏళ్లలో బంగారం ధర 110% కంటే ఎక్కువగానే పెరిగింది. 4 ఏళ్ల కిందట అంటే 2020లో తులం బంగారం ధర కేవలం 45,000 రూపాయలు మాత్రమే. అక్కడి నుండి జెట్ స్పీడ్తో పెరిగిన బంగారం ధర ఇప్పుడు లక్షకు చేరింది. అంతర్జాతీయ స్థాయిలో అలజడి తగ్గే వరకు బంగారం ధర ఇలాగే పెరుగుతుందని నిపుణులు అంటున్నారు. అమెరికా, చైనాల మధ్య ట్రేడ్ వార్ బంగారం ధరపై భారీ ప్రభావం చూపిస్తుందని చెప్పుకోవచ్చు.